సత్యభామ గురించి మనందరికీ తెలుసు. అందము అతిశయము కలిగినటువంటి వనిత, శ్రీకృష్ణుని మనసు దోచిన భార్య. ఈమె కోసం శ్రీకృష్ణుడు ఏకంగా స్వర్గం నుంచి పారిజాతం చెట్టును తెచ్చి భూలోకంలో నాటాడు. ఈమెను శ్రీకృష్ణుడు ఎంత ప్రేమించినా ఆ స్వామి ప్రేమ ఇంకా తనకు తక్కువైపోయిందనుకుంటున్నది ఈమె. ఇలాంటి భావస్థితిలో ఉన్న ఆమెకు ద్రౌపదీదేవిని చూసి ఆశ్చర్యం వేసింది. ఈమె ఐదుగురి భర్తల ప్రేమను ఎలా పొందగలుగుతోంది అనుకుంది. మీరు భారతంలో కూడా ఈ భామమణి ఉన్నదా అని ఆశ్చర్యపోకండి. లక్ష శ్లోకాల Mahabharatamలో ఈ సత్యభామ ఉండేది ఐదారు నిమిషాలు. ఆ కొంచెం సేపులోనే ఆవిడ మన మనస్సును పట్టుకుంటుంది. పాండవులు అరణ్యవాసం చేస్తున్న వేళ వారింటికి చుట్టపు చూపుగా వచ్చాడు వాసుదేవుడు. ఆయన వెంట సత్యభామ కూడా వచ్చింది. అక్కడ నాలుగైదు రోజులు గడిపారు. ఒకనాడు పాండవ పత్ని ద్రౌపదీదేవి విశ్రాంతిగా ఉన్నవేళ ఎవరూ లేనిచోట సత్యభామ ఆవిడ దగ్గరకు చేరి కొంతసేపు లోకాభిరామాయణం అయ్యాక, వదినా, ఒక్క మాట అడగాలని ఉంది, ఏమీ అనుకోకుండా దాచుకోకుండా చెబుతావా అన్నది. ద్రుపద రాజనందన చిరునవ్వు నవ్వి, అదేమిటి వదినా, నీ దగ్గర దాపరికం ఏముంటుంది నాకు అంది. సత్యభామ, వదినా, ఇన్ని రోజులుగా చూస్తున్నాను, ఒక్కనాడు నీ ఐదుగురు భర్తలో ఎవ్వరూ కూడా నిన్ను పరుషంగా పలకరించడము, కన్నులెర్రజేసి చూడడము కనిపించదు. అందరూ నిన్ను అనురాగంతో ఆప్యాయతతో చూస్తున్నారు. ఈ విద్య ఎలా సాధించావు? ఏ మంత్రం వేస్తే, ఏ మందు పెడితే, ఏ వ్రతం చేస్తే, ఏ నదీ స్నానం చేస్తే ఇంతటి అనురాగాన్ని భర్త నుంచి పొందవచ్చునో చెప్పు అంది. అంతా వింది ద్రౌపదీదేవి. చిరునవ్వు నవ్వింది. వదినా, ఎంత అమాయకురాలివమ్మా! లోకోత్తర పురుషుడైన మా అన్నయ్యకు భార్యవైన నీకు ఇలాంటి ఆలోచన ఎలా వచ్చిందమ్మా? అయినా అడిగావు కనుక విను. నువ్వు చెప్పిన వ్రతాలు, నోములు, స్నానాలు, మందులు, మాకులు, మంత్రాలు, తంత్రాలు మనకు కాదమ్మా. పతివ్రతా ధర్మాలు తెలియని వారికి ఇలాంటి ఊహలు వస్తాయి. ఈ ఊహ పుట్టనే కూడదు. పుట్టినా మరుక్షణంలో దాన్ని పారదోలాలి. పతిసేవలో మనసు నిర్మలంగా ఉంచుకోవాలి. ఇలాంటి ఆలోచన వచ్చింది అని తెలిస్తే భర్తలు భార్యల్ని ఎలా చూస్తారు? పాము దూరిన ఇంటిని ఎలా చూస్తారో అలా చూస్తారు. వారి మనస్సులో అశాంతి, మన మీద ఉన్న ప్రేమ కూడా పోతుంది. ద్వేషం పుడుతుంది. ఎవరో ఏదో మందు తెచ్చి తినిపించమంటారు. దానివల్ల కొందరు మరణించారని, కొందరికి విపరీతంగా రోగాలు వచ్చాయని, కొందరు పిచ్చివారై ఎందుకు పనికి రాకుండా పోయారని విని ఉంటావు.
కొందరికి ముసలితనం వస్తుందని, కొందరికి మాట పడిపోయి మూగవారు అవుతారని, కొందరు చెవిటివారు కూడా ఈ మందుల వల్ల అయి ఉంటారని నీవు వినే ఉంటావు. కాబట్టి కలనైనా ఆ ఆలోచన చేయవద్దు. ఇక నేను ఎలా సాధించాను అంటావా? అది చాలా సులభం వదినా. ముందుగా అహంకారం వదిలేశాను. దురభిమానాన్ని దూరంగా తరిమాను. సాధ్యమైనంత వరకు పెదవి విప్పి మాట్లాడను. తప్పనిసరి అయితే చిరునవ్వుతో మృదువుగా మాట్లాడతాను. ఏనాడు కరకుగా పరుషంగా మాట్లాడి ఎరగను. మాటతోనే కాదుటమ్మా మనం ఎదుటివారి హృదయాన్ని జయించేది. ఇక నిరంతరం వారి మనసు గ్రహించి దానికి అనుగుణంగా నడుచుకుంటాను. మాకు పరిచయం లేని కొత్త వారితో అసలు మాట్లాడను. ఎక్కడకు పడితే అక్కడకు వెళ్ళను. అనవసర విషయాల్లో జోక్యం కలిగించుకోను. వీరి అవసరాలన్నీ నేను స్వయంగా చూసుకుంటానే తప్ప అది మా దాసదాసి జనానికి విడిచిపెట్టను. వారు నాకు ఏ విషయం చెప్పినా అది పరమరహస్యంగా దాచుతాను. ఎంత చిన్న విషయమైనా సరే ఆ మాట ఇతరులకు చెప్పను. ఈ ఇంట్లో ఎవరికి ఏది ఇష్టమో నాకు తెలుసు. ఆ పదార్థాలు స్వయంగా నేనే వండి వడ్డిస్తాను. నవ్వుతూ మాట్లాడుతూ వారి చేత కడుపు నిండా భోజనం చేయిస్తాను. సోమరితనాన్ని నా దరిదాపులకు రానివ్వను. మా గృహం నిత్యము పరిశుభ్రంగా కళకళలాడుతూ ఉండేలా చూసుకుంటాను. వారితో మాటల సందర్భంలో అవసరమైతే నవ్వుతాను, అంతే తప్ప వెకిలి నవ్వులు నవ్వుతూ నిలబడను. ఇంద్రప్రస్థంలో యువరాజు పీఠం మీద వారిని ఎంత గౌరవంతో చూశానో ఈ వనవాసంలో కూడా అలానే చూస్తున్నాను. ఏనాడు ఎదురించి మాట్లాడను. ఆ రోజులలో మా అత్తగారు కుంతీదేవి ఎవరితో ఎలా ఉండేవారో నేను అలానే నడుస్తున్నాను. ఏనాడు ఆవిడ మనసు నొప్పించను. ఆవిడ మాటకు ఎదురు చెప్పను. తెలతెలవారుతుండగానే లేచి నిర్మలమైన మనస్సుతో నా పనులు నేనే చేసుకుంటాను. అక్కడ ఉన్న రోజులలో మా దాసదాసి జనం యొక్క కష్టసుఖాలు స్వయంగా చూసుకునేదాన్ని. అంతేకాదు, మా రాజభవనంలో వేదవేత్తలు వారి శిష్యులు ఉండేవారు. ఇందరి భోజన భాజనాలు సరిగ్గా సాగుతున్నది లేనిది చూసే పని నేను ఎప్పుడూ మర్చిపోలేదు. అందరూ సుఖంగా నిద్రించే వరకు నేను పడక గదిలో కాలు పెట్టను. మా కోశాగారంలో ఎంత ఉన్నది, ఎలా ఖర్చవుతున్నది నాకు తెలుసు. ఆదాయము వ్యయము ఎలా ఉంటున్నాయో చూసుకునే పని నాదే. పని పాట లేకుండా ఎవరింటికి వెళ్ళకూడదు. అనవసరంగా కాలక్షేపానికి చేరి వారిని వీరిని నిందించే వారిని దరిచేరనివ్వరాదు. ఇంకో ముఖ్య విషయం, కన్న కొడుకుతో అయినా సరే ఏకాంతంగా పురుషులతో ఉండకూడదు, భర్తతో తప్ప. ఎప్పుడూ చిరునవ్వుతో, పూలు ముడిచిన జుట్టుతో, పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి చక్కగా అలంకరించుకొని భర్త సేవ కోసం ఎదురు చూస్తూ ఉండాలి. మన బంధువులలో వీరికి దగ్గరి వారెవరో, శత్రువులెవరో, స్నేహితులెవరో తెలుసుకొని వారి వారికి తగినట్టుగా నడుచుకోవాలి. భర్త మనస్సును ఎప్పుడూ నొప్పించరాదు. నిత్యము సంతోషంగా ఉండాలి. అసంతృప్తి అనేది కలలోకి కూడా రాకూడదు. ఈ సూత్రాలు ఆచరించిన నాడు ఎటువంటి భర్త అయినా భార్య మీద అనురాగం వర్షిస్తూ ప్రాణసఖిగా చూసుకొని సుఖపెట్టి సుఖం పొందుతాడు వదినా. ఇవన్నీ నీకు కూడా తెలుసు, కానీ నేను ఎలా ఉంటున్నానో చెప్పానంతే అంది ద్రౌపదీదేవి.